V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక ఇతనితో పాటు మరో ఇద్దరికి అరెస్ట్ చేశారు కదా!
ఆ అతను ఏంటంటే ఒకతను సుశీల ప్రశాంత్ అనేది ఇతను వెబ్సైట్ డిజైన్ చేసినప్పుడు సిమ్ సప్లై చేశాడు. అతని పేరు మీద సిమ్స్ ఉన్నాయన్నమాట. ఇతని పేరు మీద కాకుండా వేరే వాళ్ళ పేరు మీద సిమ్ తీసుకొని దాన్ని వాళ్ళకి ఇచ్చాడనమాట రిజిస్ట్రేషన్కి.
హుహు. ఇంకో ఆయన?
ఇంకో ఇంకో అతను దానికి కొద్దిగా టెక్నికల్గా సపోర్ట్ చేశాడు అనమాట. అంటే మిర్రర్ వెబ్సైట్లో క్రియేట్ చేయడం, దానివల్ల కూడా ట్రాఫిక్ జనరేట్ చేసుకోవడం, టెక్నికల్గా సపోర్ట్ చేశాడు అతను.
ఓహో! సరే, విశాఖపట్నంలో పుట్టాడు, హైదరాబాద్లో క్రైమ్ చేశాడు కదా! మరి వేరే దేశం ఎందుకు వెళ్ళిపోయాడు ఈయన?
అతను ఏంటంటే ఎప్పుడైతే ఇతనికి టూ థౌజండ్ ట్వంటీలో ఎప్పుడైతే మనకి లాక్డౌన్ వచ్చిన తర్వాత అతనిది వెబ్సైట్ ఎప్పుడైతే రీచ్ అయిందో, హైయెస్ట్ డెవలప్ అయిందో, దాని తర్వాత ఏంటంటే దాన్ని కంప్లీట్గా డెవలప్ చేయాలని ఆయన అనుకున్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇండియాలో ఉంటే పైరేటెడ్ కదా, పైరేటెడ్ మూవీస్ కదా, ఇది ఇల్లీగల్ కదా ఇండియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను ఏమనుకున్నాడంటే దొరకకుండా ఉండాలి అంటే మనం ఇండియా నుంచి కాకుండా సమ్వేర్ ఎక్కడో దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేది అదొక డిసైడ్ అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏం చేశాడంటే ఇండియన్ పాస్పోర్ట్ని రినౌన్స్ చేసేసినాడు అనమాట. సబ్మిట్ చేసేసి అక్కడ ఏది మన సెంట్ కిట్స్ దగ్గర, కిట్స్ అంటే కెరేబియన్ కంట్రీ దివి ఐలాండ్లో సెంట్ సెంట్ కిట్స్ అనేది ఆ కంట్రీది పాస్పోర్ట్ తీసుకున్నాడు.
హ్మ్.
అంటే అక్కడ పాస్పోర్ట్ తీసుకుని అక్కడ సిటిజన్ తీసుకున్నాడు తీసుకున్నాడు రిటర్న్ రిటర్న్ చేసేసాడు.
అంటే అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాడా? అండ్ ఇండియా రిటర్న్ చేశాడా? ఆ, అక్కడ ఉండి ఇదంతా
ట్వంటీ టూ ట్వంటీ టూ నుంచి ఇంకా అక్కడ సిటిజన్ అతను, ఇండియా సిటిజన్ కాదు, ఇండియన్ సిటిజన్ కాదు, నో మోర్ ఇండియన్ సిటిజన్.
హ్మ్. హ్మ్.
అక్కడ మళ్ళీ అతను ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్ తిరుగుతాడు. అతను ట్రావెలింగ్ ఇష్టం అనమాట. యూఎస్, మలేషియా, థాయిలాండ్ అన్ని ప్రతి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్, చాలా కంట్రీస్ తిరిగాడు అనమాట. దుబాయ్ అక్కడ కూడా చాలా కంట్రీస్ తిరిగాడు.
హ్మ్.
అతనికి ఏంటంటే ఈ బెట్టింగ్ గేమింగ్ ఆర్గనైజర్తో డైరెక్ట్ కాంటాక్ట్, అంటే డైరెక్ట్ అంటే మనకి తెలియదు, బట్ అతను అన్ని కంట్రీస్ తిరిగాడు కాబట్టి మోస్ట్లీ ఆ కంట్రీస్లో వీళ్ళ ఆర్గనైజర్స్ ఉంటారు కాబట్టి గేమింగ్ వల్ల వాళ్ళకి మీట్ అయ్యి ఈ బిజినెస్ కనుక చేశాడని చెప్పి మేము అనాలిసిస్ చేసుకున్నాం.
హ్మ్. సార్, పోలీసులకి ఎందుకండి ఛాలెంజ్ చేశాడు వాడు? అంటే ఏ ధైర్యంతో చేశాడని?
ఇతను చేసే అంతా ఇప్పుడు మనం మామూలుగా ఏదైనా చేయాలి అనుకుంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలనుకుంటే సర్ఫేస్ వెబ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
సర్ఫేస్ వెబ్ అంటే మనం ఇప్పుడు గూగుల్లో కానీ దాంట్లో చేస్తాం కదా, క్రోమ్లో కానీ చేసినవన్నీ మన ఐపీస్ అంతా క్యాప్చర్ అవుతుంది.
హ్మ్.
సో అతను ఐపీస్ క్యాప్చర్ కాకుండా ఉండడానికి ఐపీస్ మాస్క్ చేస్తాడు. ఏంజిల్ అనేది సర్వీసెస్ తీసుకున్నాడు అన్నమాట, డొమైన్ సర్వీసెస్, క్లౌడ్ ఫేర్ అనేది వాడతాడు, వాళ్ళ సర్వీసెస్ ఇవన్నీ ఏంటంటే ఐపీస్ మాస్క్ చేస్తుంది, ఐడెంటిటీ మాస్క్ చేయడానికి.
హ్మ్. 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 హుహు.
ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక పర్లాద్ అనే అతని పేరు మీద ఒక ఒక వేరే పర్సన్ పేరు మీద ఐడి తీసుకొని ఫోటో మాత్రం ఇతనిది, పర్టికులర్స్ అంతా వేరే వాళ్ళే అనమాట. పాన్ కార్డు తీసుకున్నాడు వేరేవి కూడా అట్లా ఐడీస్ తీసుకొని ఆ దాని మీద కూడా అతను కొన్ని ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేసి కంపెనీస్ క్రియేట్ చేసి దాన్ని రన్ చేస్తున్నాడు అనమాట.
హుహు. హ్మ్.
ఓకే. మరి పోలీసులకి ఎందుకు ఛాలెంజ్ చేశాడండి?
ఛాలెంజ్ అంటే ఇదే, ఇంకా నేను చేస్తుంది కంప్లీట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో అతను అక్కడ సిటిజన్ అయిపోయాడు కదా, ఇండియాకి నో వే కన్సర్న్.
ఆ!
అతను అసలు అక్కడ నుంచి రావాలని అనుకోలేదు, బట్ కొన్ని అనక అనివార్య కారణాల వల్ల రావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అతను ఏంటంటే కంప్లీట్లీ నేను ఇక్కడ ఉండట్లేదు ఇండియాలో ఒకటి, సెకండ్ ఏంటంటే నా ఐడెంటిటీ ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి అతను తీసుకున్న సర్వీసెస్ అంతా ఫారెన్, ఇండియా సర్వీసెస్ కావు.
హ్మ్.
ఇప్పుడు క్లౌడ్ ఫేర్ కానీ, ఇప్పుడు పోర్క్ బన్ అనేది ఒక రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అంటే డొమైన్ రిజిస్ట్రేషన్ తీసుకున్నాడు పోర్క్ బన్, అది కూడా యూఎస్దే.
హ్మ్. హ్మ్.
ప్లస్ డేటా సెంటర్స్ కూడా అంటే ఫిజికల్ సర్వర్స్ కూడా యూఎస్లోనే ఉన్నాయి, అతను కూడా యూఎస్లో ఉంటాయి. ఇక్కడ ఏమీ లేదు కాబట్టి నన్ను ఎవరు పట్టుకోలేరు.
హ్మ్.
అండ్ ఫేక్ ఐడీస్ తీసుకున్నాడు కదా, వాళ్ళ పేరు మీద తీసుకున్నాడు, ఐడి కార్డ్స్ కూడా వాళ్ళతోటి చేశాడు కాబట్టి నన్ను పట్టుకోలేరు అన్న ఒక దాంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఛాలెంజ్ చేశాడు.
హ్మ్. ఓకే. అంటే ibomma చేస్తున్న విషయం వాడికెలా తెలిసింది? మనకెలా తెలిసింది? ఫస్ట్ పోలీస్‌కెలా తెలిసింది? వాడి కోసం తిరుగుతున్నారనే విషయం వాడికెలా తెలిసింది?
ఇనీషియల్గా అంటే వాడి కోసం పో తిరుగుతున్నాం అనేది వానికి తెలియదు. బట్ అతను ఏంటంటే ఇదంతా జరిగిన తర్వాత నన్ను కూడా పట్టుకుంటారు అనేది అతనికి ఒకటి అయింది. బట్ అతన్ని అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే హైదరాబాద్ నేను ఇక్కడికి వస్తున్నా అనే సంగతి ఎవరికి తెలియదు కాబట్టి నేను వచ్చి ఏదైనా పని ఉంటే చేసుకుని వెళ్ళిపోదామనే థాట్లో ఉన్నాడు ఆయన.
హ్మ్.
సో ఇనీషియల్గా మనం అంటే ఇప్పుడు ఇంతకుముందు కొంతమందిని అరెస్ట్ చేసినప్పుడు మనకు ఒక లీడ్ ఉండే కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసినాం, అంటే క్రిప్టో ట్రాన్సాక్షన్ అవి ఉండే కాబట్టి.
హ్మ్.
ఇతన్ని ibomma దాని గురించి కంప్లీట్లీ మనకు బ్లాంక్ అనమాట, ఏది కూడా తెలియదు, అంటే ఐడెంటిటీ అనేది లేదు. ఆ వెబ్సైట్ని కొద్దిగా అనాలిసిస్ చేసి దాంట్లో సోర్స్ కోడ్ ఏంది, అసలు ఎట్లా పబ్లిష్ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు మొత్తం అనాలిసిస్ చేయడం వల్ల మనకి కొంత క్లూ దొరికిందనమాట. అతనిది ఒక అంటే ఇతను ఏం చేస్తాడంటే ఒక వెబ్సైట్ నుంచి యాడ్స్ అంటాడు.
హ్మ్.
ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది అంటే ఇల్లీగల్ పైరేటెడ్ వెబ్సైట్ దానికి ట్రాఫికింగ్ మానిటర్ చేయదు, దానికి ఆయన ఫండ్స్ ఇవ్వరు. So అతను ఒక ఫేక్ కంపెనీస్ పెట్టుకున్నాడు అనమాట, ఏఆర్ ఇన్ఫోటెక్ అని చెప్పేసి, గెటింగ్ అప్ అని చెప్పేసి కొన్ని ఫేక్ కంపెనీస్ రిజిస్టర్ చేసుకొని అడ్వర్టైజ్మెంట్ త్రూ ఈ ట్రేడింగ్ డాట్ కామ్ అని కొన్ని అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్ పెట్టుకొని ఈ ఈ ibomma ట్రాఫిక్ని అక్కడ అక్కడికి డైవర్ట్ చేసి అట్లా ఫండింగ్ ఎర్న్ చేస్తున్నాడు అనమాట.
okay. హ్మ్. హుహు. ఆ విషయం తెలిసి నన్ను పట్టుకుంటారని ముందే ఊహించాడా?
లేదు, అతని డాటా ఇక్కడ లేదు కదా.
లేదా?
సో అంటే మనం టెక్నికల్గా హైదరాబాద్ పోలీసులు, తెలంగాణ పోలీసులు టెక్నికల్గా సౌండ్ ఉన్నారు కాబట్టి అతనికి ఒక అంటే నన్ను ఎప్పుడో ఒకసారి ట్రాక్ చేస్తారు, ఇంత ఇంత తొందరగా చేస్తారని అనుకోలేదు, బట్ ఎప్పుడోకసారి ట్రాక్ చేసిన పట్టుకుంటారు అనేది అయితే ఆయనకు ఉంది, ఆయనకు అది అయితే ఉంది.
హ్మ్.
ఆయన పట్టుకున్న తర్వాత కూడా అతనికి అది తెలిసింది.
తెలిసిందా? ఓకే. పట్టుకోలేరు అని ఛాలెంజ్ చేశాడు. ఆయన పాస్‌పోర్ట్ లేదు. సిటిజన్‌షిప్ లేదు. మరి మీరు వెళ్ళి ఆయన ఉంటున్న ఇంటికి తలుపు ఎలా కొట్టారు?
అంటే మాకంటే మాకున్న సోర్సెస్ మాకున్న దాన్ని బట్టి మన ఆయనని మానిటర్ చేసి ట్రాక్ చేసి చేసామండి.
హుహు. వెళ్ళి తలుపు కొడితే ఏమన్నాడండి?
తీయలేదు, చాలాసేపు వరకు తీయలేదు. అతను మార్నింగే వచ్చాడు, మేము ఇమీడియట్గా అంటే ఒక వన్ టూ అవర్స్లోనే లొకేషన్స్ ట్రాక్ అంటే అతన్ని ట్రాక్ చేసి పోయినాము. పోయిన తర్వాత తలుపు కొడితే అతనికి ఒక సెన్స్ అయినట్టుంది. చాలాసేపు తలుపు తెరవలేదు. ఆ లోపల కొడితే డాటా అంతా వాపప్ చేశాడు. సో దాని తర్వాత తలుపు తీశాడు. ఇంకా కొట్టే గట్టిగా కొట్టేసరికి సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు కొద్దిగా అక్కడ మేనేజ్మెంట్ తోటి తీశాడు. తీసిన తర్వాత ఆ ల్యాప్టాప్స్ కూడా హైడ్ చేశాడు. అక్కడ బాత్రూంలో అక్కడ పైన పెట్టేశాడు. అక్కడ హైడ్ చేసి మొత్తం సర్చ్ చేసి ల్యాప్టాప్స్, హార్డ్ డిస్క్లు, సిపియూలు, మొబైల్ ఫోన్స్, అతన్ని చెక్ బుక్స్, అతనికి ఎన్ఆర్ఈ అకౌంట్, ఎన్ఆర్ఐ అకౌంట్ రెండు ఉన్నాయి.
హ్మ్. హుహు.
N cheque books, cards, debit cards, credit cards మొత్తం డా అంతా రికవరీ చేసినాం.
అచ్చా! ఆయనతో పాటు ఎవరున్నారు ఇంట్లో అప్పుడు?
ఒక్కడే, సింగిల్, ఓన్ ఫ్లాట్.
హుహు. ఓన్ ఫ్లాట్ అది? ఆహా! కానీ షాక్ అవ్వలేదా ఆయన?
ఎవరు అతను అంటే షాక్ అయ్యాడు. దేనికోసం వచ్చారు అని అంటే ట్యాక్స్ ఏమన్నా ట్యాక్స్ ఏమన్నా ఎగ్గొడుతున్నాను, ట్యాక్స్ కోసం వచ్చారని అని అతను అనుకున్నాడు.
హుహు. అంటే జీఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా?
దాని తర్వాత కొంచెం మేము మాట్లాడే దాన్ని పట్టుకొని అనుకున్నాడు. దాని తర్వాత ఆయనకు ఒక అర్థమైపోయింది అనమాట.
హ్మ్. అంటే జీఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా ముందు?
జిఎస్టీ ఆఫీసర్స్ అనుకుని తీయలేదు అని అంటాడు ఆయన.
<chuckles> ఆ! మిమ్మల్ని చూసాక మాట్లాడాక ఏమన్నాడండి?
మాట్లాడక ఆయనకు అర్థమైపోయింది.
ఆ!
అర్థమైపోయి ఇంకా చెప్పాడు, ఆశ్చర్యపోయాడు, చెప్పాడు.
ఆశ్చర్యపోయాడా?
ఇంకా అంటే చెప్తున్నాడు ఆయన, అంటే నేను అన్న అంటే మనం ఇంతకుముందు పెట్టిన ప్రెస్ మీట్లు కానీ ఈ పైరసీ దాని గురించి మొత్తం న్యూస్ అతనికి ఉంది, అండర్స్టాండ్ ఉంది, ఒక సినిమా ఒక పిక్చర్ ఉంది ఆయనకి ఆయన మైండ్లో.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను ఫస్ట్లో అనుకున్నాడు, బట్ దాని తర్వాత ట్యాక్స్ ఆఫీసర్స్ ఏమో అనుకున్నాడు అని అంటున్నాడు. బట్ ఎంతవరకు అది వాస్తవం తెలియదు. బట్ అతని తర్వాత ఒక పదిహేను నిమిషాలు మనం మాట్లాడిన తర్వాత ఒక అండర్స్టాండ్ అయితే అయింది.
హ్మ్.
దాని తర్వాత మేము రివీల్ చేసినాం. ఇంకా
ఆ! మీరు రివీల్ చేసారు. అప్పుడు పారిపోవడానికి దీనికి ప్రయత్నం చేయలేదా?
లేదు లేదు పారిపోవాలి అంటే మనం ఉన్నాం కదా, చాలామంది ఉన్నాం కదా, స్కోప్ లేదు.
హ్మ్. అంటే అడ్మిట్ చేసాడండి?
అడ్మిట్ చేసాడు.
ఓకే. సాధారణంగా సిటిజన్‌షిప్ క్లాన్స్ లేని ఎలాగొచ్చాడండి ఇక్కడికి మరి?
ఏంటి అర్థం కాలే.
ఇండియన్ సిటిజన్షిప్ సిటిజన్‌షిప్ లేదు. పాస్‌పోర్ట్ లేదు.
ఎక్కడైనా తిరగచ్చు కదా మనం వీసా మీద, అంతే కదా.
వీసా మీద వచ్చాడా?
ఇప్పుడు మనకు మనం ఎట్లా వేరే కంట్రీస్కి పోతామో అంతే.
అంటే టూరిస్ట్ వీసాకి వచ్చాడు. ఆ టూరిస్ట్ వీసా మీద వచ్చాడు. ఆ వస్తున్నాడు విషయం ఎలా తెలిసింది మీకు?
మాకు అదే మాకున్న ఇన్ఫర్మేషన్, మాకున్న నెట్వర్క్ దాన్ని బట్టి మేము ట్రాక్ చేసినాం.
<chuckles> హుహు. సార్ ఇక్కడున్న ఆ ప్రాపర్టీ ఫండ్ అంతా కూడా కేవలం హైదరాబాద్‌లోనే కొన్నాడా? సొంత ఊరు విశాఖపట్నంలో కూడా ఏమైనా కొన్నాడా?
విశాఖపట్నంలో కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొన్నాడు, అవి కూడా ఇంకా చూస్తున్నామండి.
హ్మ్.
అది
కానీ ఆ కొడుకు ఆస్తికి నాకు సంబంధం లేదు తండ్రి అంటున్నారండి.
చాలా రోజుల నుంచి వీళ్ళకి అంటే తండ్రికి కొడుకుకు మాటలు లేవు. ఎందుకంటే ఈయన తండ్రిని ఎలా ఏ రోజు కూడా అంత కన్సర్న్ చూపించలేడు. అతను మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, తండ్రి మాట వినకుండా.
హ్మ్. హ్మ్.
కొద్దిగా చిన్నప్పటి నుంచి కూడా ఆ రకంగా ఉండడం వల్ల అంత అఫెక్షన్ లేదు ఇద్దరి మధ్యలో.
హ్మ్.
ప్లస్ తండ్రితోటి maximum contact ninety nine percent contact zero అయింది వాళ్ళతోటి.
హుహు.
ప్లస్ ఇతన్ని వైఫ్ వల్ల కొద్దిగా కాంప్లికేషన్స్ ఉండడం వల్ల ఆ విషయాల్లో కూడా ఇంకా అతను వాళ్ళ ఫాదర్ ఏంటంటే సింపుల్ లివింగ్ అనమాట. సో ఇతను వదిలేసినాడు ఇంకా మొత్తానికి,
అంటే ఈ ప్రా ఇప్పుడు సంపాదించిన ప్రాపర్టీస్‌కి తండ్రికి సంబంధం లేదు.
సంబంధం లేదు ప్రాపర్టీస్.
కానీ వైజాగ్‌లో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఓహ్! సార్ ఎందుకు వచ్చాడండి ఇప్పుడు ఆయన?
ఎందుకు వచ్చాడు అంటే అతను అసలు మొత్తానికి అక్కడ అంటే అక్కడే ఉండి సెటిల్ అయిపోదామనే థాట్లో ఉండి ఇక్కడ ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అంతా ఈ సోల్డ్ అవుట్ చేసుకుని ఇంకా పర్మనెంట్ అక్కడే ఉండిపోదాం అనేది ఆయనకి ఆ కన్సర్న్ తోటి వచ్చాడు.
హ్మ్.
బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఉండాల్సి వస్తుందా?
ఇప్పుడు
ఇప్పుడు ఇది అదే ibomma క్లోజ్ అయినప్పుడు వెబ్సైట్ అండి.
డౌన్ అయిపోయింది కదా.
ఆహా!
ఇప్పుడు మీరు సెర్చ్ చేసినా రాదు.
ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదా, కుప్పం కప్పం ఏదో ఉంటుంది.
బప్పం బప్పం అనేది దాన్ని మార్చాడు అనమాట.
పప్పం.
ఐబొమ్మని బప్పం చేశాడు.
హ్మ్.
బప్పంని మీరు క్లిక్ చేసినా అది రిలేటెడ్ టు ఐబొమ్మనే.
అచ్చా!
అంటే మెయిన్ వెబ్సైట్ ఉంది ఫస్ట్ ఐబొమ్మనే, బట్ దాన్ని మళ్ళీ దాన్ని ఆ వెబ్సైట్ మార్చి బప్పం చేశాడు.
హ్మ్. హుహు.
బప్పంని కొట్టినా మీరు ఐబొమ్మకే వస్తుంది. ఇంకా ఐరాధాన్ని కూడా ఉంటుంది.
హ్మ్.
ఐరాధ, బప్పము, ibomma మూడు కూడా అతనిదే వెబ్సైట్స్.
క్లోజే. ఇవి కాకుండా ఇంకెన్ని ఉండొచ్చండి? మనకు అంటే మనం పట్టుకో అంటే వేరే వేరే లెక్క అతను కాకపోయినా ఇంకా వేరే ఏమైనా మీ నోటీసులు ఉన్నాయా?
ఏంది అతనివా? అతనికి మొత్తం అవి ఇంకా కొత్త కొత్తవి వెబ్సైట్స్ అనేది క్రియేట్ చేస్తూనే ఉంటారు సార్. దాన్ని మనం అంటే వాళ్ళకి ఏదైనా ఆలోచన ఉంది, డబ్బులు సంపాద ఇల్లీగల్ వేలో పోవాలి అనుకున్న వాళ్ళు ఇంకా పోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనం ఇది చేయలేము కదా, కంట్రోల్ చేయలేము.